ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా ఇలా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్తు కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంబంధించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ ఓం నమః ఓం గుర్భ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే చాలామంది చూడండి జాతకం చూడగానే మీకు మాతృదోషం ఉంది పితృదోషం ఉంది ఉంది అదేవిధంగా శాపం ఉంది అంటూ ఉంటారు అసలు ఈ యొక్క దోషాన్ని ఎలా చూస్తారు దానికి గల పరిహార మార్గం ఏమిటి దీన్ని చూసి ఓ భయపడిపోవాలా లేకపోతే చాలా సింపుల్గా ఎక్కడ ఏమీ భయపడకుండా చాలా సునాయాసంగా తీర్చుకునేటువంటి వంటిది ఈ యొక్క కలియుగానికి ఉంది అనేటువంటిది మనం గుర్తించాలా అనేటువంటి విషయాన్ని ఒక్కొక్క లగ్నం నుంచి అంటే మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు ఒక్కొక్క లగ్నానికి ఏ ప్లానెట్ పాడైతే ఈ మాతృదోషం కావచ్చు పితృదోషం కావచ్చు సర్పదోషం కావచ్చు దేవతా శాపం కావచ్చు వీటికి పరిహారం ఏమిటి ఎలా చూసుకోవాలి మనంతటా మనమే చూసుకోవచ్చు ఎక్కడికో వెళ్ళి వాళ్ళు ఏదో మిస్టేక్ చెప్పారు మనం తర్వాత మళ్ళీ అది లేదని తెలిసింది తర్వాత ఉందని తెలిసింది ఇవన్నీ కన్ఫ్యూజన్స్ లేకుండా మీ యొక్క కన్ఫ్యూజన్స్ అన్నింటినీ క్లియర్ చేయడానికి వీడియో చేస్తున్నాను సో ఎవ్రీ లగ్నం నుంచి చూసుకుంటే లగ్నం తెలియనటువంటి వారు రాశి నుంచి చూసుకోవచ్చు సెకండ్ ఆప్షన్ అది మిథున లగ్నము మిథున రాశి మిథునం వారికి సహజంగా మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం ఏంటి బాగా తెలివితే అట్లు నడిచే వికీపీడియా మరి మీకు పితృదోషము మాతృదోషము సర్పదోషము ఈ దేవతా శాపం ఎలా ఏర్పడతాయి ఏ ప్లానెట్స్ వల్ల ఏర్పడతాయి అంటే మాతృదోషం పర్టికులర్గా లగ్న చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు పాడవుతాడు మీ జన్మజాతకంలో మెరికి పాడయ్యాడు అయితే ఇక్కడ మాతృదోషంలో రెండు విషయాలు బాగా గమనించుకోవాలి మెర్క్రీ ప్లస్ మూన్ కూడా పాడయ్యాడా మూన్ ఎక్కువ పాడయ్యాడు మాతృదోషం ఎక్కువగా ఉంటుంది మెర్క్రీ మాత్రమే పాడయ్యాడు మూన్ పాడవలేదు మాతృదోషం ఎలా ఇస్తుంది అంటే ఇక్కడ చదువు రూపంలో ఇస్తుందండి అంటే ఏంటి ఇక్కడ తల్లికి ఇబ్బంది కాకుండా విద్య మీద పడుతుంది మీ మీ యొక్క కాంబినేషన్ అంతా కూడా అంటే ఏంటి ఈ దోషము మీ ఎడ్యుకేషన్ మీద చూపిస్తుంది మెర్క్యూరీ కనుక పాడైతే లేదా ఏదైనా ఒక తోటలు పొలాలు తీసుకోవడం వల్ల చూపిస్తుంది తోటలు పొలాల వల్ల ఎక్కువ స్ట్రెస్ ఇస్తూ ఉంటుంది మెర్క్యూరీ కనుక పాడైతే మీకు అయితే ఈ డాక్యుమెంటేషన్ సరిగ్గా డాక్యుమెంట్స్ లేకపోవడం వల్ల ఒక ల్యాండ్ కొనడం వల్ల ఇట్లాంటి వాటి మీద చూపిస్తుంది ఎప్పుడు మాతృదోషం అనగానే తల్లి రూపంలో రావాలని రూల్ లేదు గుర్తుపెట్టుకోండి ఎలా వస్తుందంటే చెప్తాను చూడండి ఒక గమ్మత్తైన విషయం ఇక్కడది ఒక ల్యాండ్ తీసుకుంటారు ఒక తోట తీసుకుంటారు అక్కడ వాటర్ పడదు వాటర్కి ఎవరంటే కారకుడు చంద్రుడు చంద్రుడు మనసో జాత చంద్రమా మనసో జాత చంద్రుడు మాతృకారకుడు అంటే ప్లానెట్ ఎలా ఇస్తుంది అంటే ఒక భూమిని బేస్ చేసుకొని అక్కడ ఏదో ఒక పొలం పండిద్దాం అనుకుంటే అక్కడ నీరు లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటాడు పాస్ట్ లైఫ్లో మాతృ విషయంలోనూ వాటర్ విషయంలోనూ దోషం చేసినటువంటి దోషం ఎవరైనా మనసుని బాధపెట్టినా సరే ఈ దోషం ఈ రూపంలో వస్తుంది కాబట్టి మీరు ఏం చేయాలి విష్ణు సహస్రనామాలు ఎక్కువగా చాంటింగ్ చేస్తూ ఉండాలి కుజాబుధ గ్రహాల దగ్గర కుజా కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి మరి పితృదోషాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి రవి యొక్క సైను రవితో పాటు మీరు శని భగవానుడి యొక్క స్థితి ఎలా ఉందో చూసుకోవాలి శని స్థితి కనుక బాగుంది పితృదోషం లేదు మీరు గుర్తుపెట్టుకోండి రవి బాగున్నాడు శనిస్థితి బాగుంది ఇంక మీరు మర్చిపోండి పితృదోషం ఉన్నా ఉన్నదన్నా కూడా అరే రవి సైన్ బాగుంది శని బాగున్నాడు ఎక్కడుందని మీరు అడగొచ్చు మీరు కానీ శని పాడైపోయాడు రవి కూడా పాడైపోయాడు అంటే అప్పుడు మీకు పితృదోషం ఉంది అని మీరు అర్థం చేసుకోండి అప్పుడు మరి ఏం చేయాలి గోశాలకు వెళ్ళి గోవులకి క్యారెట్స్ మన గోధుమ రవ్వ క్యారెట్లు బెల్లము దేశీవాళీ గోవుకి పిడికడి పెట్టండి పిడికడి బెల్లము ఒక పావు కిలోనో అరకిలోనో క్యారెట్స్ చిన్నగా తరి తురిమి గోధుమ రవ్వ ఒక పావు కిలో ఎంతో చేసి చక్కగా తినిపించండి అద్భుతంగా ఉంటుంది అంటే మీకు పితృదోషం పోతుంది దీనివల్ల ఎందుకంటే గోవులో అధిక శాతం మీకు పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అన్ని జీవుల కంటే కూడా చూసుకుంటే మీ ఆరో అందులోకి ఎంటర్ దానికి ఎప్పుడైతే సేవ చేస్తున్నారో మీకు క్లియర్ అవుతుంది అదేవిధంగా ఆ పితృదోషం అధికంగా ఉండేటువంటి వారు మీకు కింద పని చేసేవాళ్ళు లేకపోతే పని వాళ్ళు వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఏదైనా పంచిపెట్టండి వాళ్ళ ఆనందంగా ఉండడానికి చూసుకోండి పితృదోషం ఆటోమేటిక్గా పోతుంది అదేవిధంగా దేవతా శాపాన్ని కూడా శని కారకుడు ఇక్కడ వీళ్ళకి నైన్త్ లార్డ్ మంత్రస్థానం శుక్రుడు అవుతాడు మళ్ళీ ఇక్కడ కాబట్టి అమ్మవారి యొక్క మంత్రాన్ని ఏదైనా జపం చేస్తూ ఉన్నట్లయితే నూటికి నూరు శాతము దేవతా శాపం ఇక్కడ క్లియర్ అవుతుంది మరి సర్పదోషం ఉంటే సర్పదోషం ఉంటే వీళ్ళకి శత్రుత్వాలు ఎక్కువ అవుతాయి గుర్తుపెట్టుకోండి శత్రువులు పెరుగుతారు మిథున లగ్నం వారి కనుక సర్పదోషం ఉంటే ఇది ఖచ్చితంగా జరుగుతుంది మరి అలాగా భగవానుని చూస్తూ ఓం మిత్రాయ నమ అనే నామస్మరణ చేయండి అనే విధాలు మీకు బాగుంటుంది హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ అండ్ ఐ యాక్చువల్లీ స్టే ఇన్ మర్కాజ్ గేట్ సార్ ఐ హ్యాడ్ దిస్ బ్యాక్ పెయిన్ ైడ్ మెనీ ట్రీట్మెంట్స్ లైక్ కరోపతి ఆయిల్ మసాజ్ యూనో ఫిజోథరపీ బట్ వర్క్అట్ లైక్స్ ఐ స్ట్రాంగ్లీ సజెస్ట్ హోమియోపతి బికాస్ నేను పర్సనలీ అలోపతిలో చాలా సఫర్ అయినా అండ్ ఐ డెఫినెట్లీ రికమెండ్ అలోపతి యూ పీపుల్ క్యాన్ నో కేర్ ఆన్ విత్ ద హోమిపతి ఏరియా మల్కాజ్గిరి అండ్ డాక్టర్ నేమ్ ఇస్ లైక్ నాగేశ్వరరావు అండ్ ద క్లినిక్ నేమ్ ఇస్ నియో కేర్ హోమియోపతి చాలా మందికి వాళ్ళ జన్మజాతం తెలియదు కానీ సిమ్టమ్స్ వాళ్ళ లైఫ్లో కొన్ని సిమ్టమ్స్ని బట్టి నాకు ఈ మాతృదోషం ఉంది పితృదోషం ఉంది అని కనిపెట్టొచ్చు అది ఎలాగా అంటే ఉదాహరణకి మీ మాతృదోషం ఉంది అని ఐడెంటిఫై చేయాలి కానీ జాతకం లేదు చిన్నప్పుడు రాయలేదు రాసినా ఎక్కడ మిస్ అయింది అప్పుడు తెలిసేది ఎలాగా అంటే ఒకటి మాతృదోషం ఉన్నటువంటి వారికి మెంటల్లీ బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు వాళ్ళు అంటే ప్రతి చిన్న విషయానికి ఇబ్బంది పడిపోతూ ఉంటారు ప్రతిసారి ఎందుకు చంద్రమా మనసో జాత అనేటువంటిది ఉంది మనకి శాస్త్రం మన వేదాల్లో ఉంది అంటే చంద్రుడు మనసుని రూల్ చేస్తుంటాడు మనసుకి కారకుడు చంద్రుడు వాళ్ళ జన్మజాతకంలో చంద్రుడు కనుక పాడయ్యాడంటే వాళ్ళ మానసిక స్థితి సరిగ్గా బాగోదు మీ మానసిక స్థితి సరిగ్గా లేదు లేదా మీ మీ తల్లిగారు బాగా ఇబ్బంది పడుతున్నారు తల్లిగారితో మీకు రిలేషన్స్ పాడయ్యాయి తల్లి తరపు బంధువులతో కూడా మీకు అస్సలు బాగాలేదు మీరు ఎంత తల్లిగారికి చేస్తున్న తల్లిగారితో మీకు వ్యతిరేకత వస్తుంది మిగతా పిల్లలందరితో బాగుంటున్నారు తల్లిగారితో మీకు వ్యతిరేకత వస్తుంది అంటే దీని అర్థం ఏమిటంటే మీరు పాస్ట్ లైఫ్లో తల్లిగారికి సంబంధించినటువంటిది ఏదో దోషం చేశారు అంటే తల్లి చక్కగా చూసుకుంటున్నా తల్లిని ఏదో ఇవాళ రేపు మనం వీడియోలో చూస్తూ ఉంటాం తల్లిని కొట్టినటువంటి కొడుకు వీడింత అని చెప్పి యూట్యూబ్లో వస్తూ ఉంటుంది అంటే ఏమిటి వాడికి తెలియకుండా అజ్ఞానంలో పనిచేశాడు పాస్ట్ లైఫ్లో నెక్స్ట్ జన్మలో సొంత తల్లితో వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉంటాడు దాన్ని మాతృదోషము అంటారు అలాంటప్పుడు ఏం చేయాలి ఈ జన్మలో కూడా దాని ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది అలాంటప్పుడు నేను పాస్ట్ లైఫ్లో చేసిన కర్మ ఇది అని అర్థం చేసుకొని తల్లికి నమస్కారం చేసుకోవడం ముందుగా నేర్చుకోండి మరి పితృదోషం అయితే ఈ తల్లికి సంబంధించిన దోషం పిత్ మాతృదోషం ఉన్నప్పుడు అన్నదానాలు ఎక్కువగా చేయండి నదీ స్నానాలు ఎక్కువగా చేయండి అదేవిధంగా ఎండాకాలం వచ్చినప్పుడు మనకి చలివేంద్రాలు పెడుతూ ఉంటారు అటువంటివి ఎక్కువగా చేయండి గోవుల్ని చక్కగా మీరు స్నానం చేయించండి గోవులకి గోవులకి నీళ్లు పెట్టండి పక్షులకి నీళ్లు పెట్టండి ఇవన్నీ కూడా మాతృదోషాన్ని తొలగిస్తుంది ఇంట్లో వన్ డ్రాప్ కూడా వాటర్ వేస్తామని ఇవ్వకండి వాటర్ ఎంత సేవ్ చేస్తే మాతృదోషం ఎందుకంటే ప్రకృతితో సంబంధం ఉంటుంది మన దోషాలు మన యోగాలన్నీ కూడా నేచర్తో సంబంధం కలిగి ఉంటుంది గుర్తుపెట్టుకోండి మరి పితృదోషం పితృదోషం వస్తే ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి తల్లి తండ్రి గారు బాధ్యత లేకుండా ఉండేటువంటి ఒక తండ్రి లేదా తండ్రి చిన్న వయసులోనే చనిపోవడం ముఖ్యంగా సింహరాశి పాడవుతుంది వాళ్ళకి అంటే సింహరాశిలో పాపగ్రహాలు ఉంటాయి ఆ పితృదోషం ఎప్పుడు పోతుందంటే వారికి స్త్రీ సంతానం కలిగితే పితృదోషం పోతుందండి ఇది ఒక అద్భుతమైన ఇది స్త్రీ సంతానం కలిగింది వీళ్ళు ఎప్పుడైతే కన్యాదానం చేస్తా చేసేటువంటి యోగ్యత పొందుతారో ఎందుకంటే కన్యాదానం వల్ల పితృదోషం పోతుంది మరి సరే స్త్రీ సంతానం కలగలేదు పురుష సంతానమే కలిగింది కానీ తండ్రితో ఎటువంటిది మీరు అనుభవించలేదు అంటే చిన్నప్పటి నుంచి కూడా తండ్రి బాధ్యత లేకుండా తిరిగారు మీరే ఇల్లు చూసుకోవాల్సి వచ్చింది లేదా తండ్రి ఎర్లీగా డెత్ అవుతారు కొంతమందికి దురదృష్టవశాత్తు పాపం చాలా ఘోరమైనటువంటి విషయం అలాగే మరొక విషయం ఏంటంటే తండ్రితో విభేదాలు ఉంటాయి కొంతమందికి అది సర్వసాధారణంగా మేనలగ్నంలో జన్మించేటువంటి వారికి ఎక్కువగా ఉంటుంది లేదా రవి పాడైనా కూడా ఉంటుంది అదేవిధంగా పితృదోషంలో తండ్రితో మాత్రమే కాకుండా మీ యొక్క పూర్వీకులు ఉంటారు తాతలు ముత్తాతలు వాళ్ళు వాళ్ళ నుంచి వచ్చేటువంటి బ్లెస్సింగ్స్ ఆగిపోతాయి మనకి శాస్త్రాల్లో ఒకటే అమ్మవారు రెండు రకాలుగా ఉంటుంది అలాగా మాతృ సంబంధించిన దాంట్లోనే ఉంటుంది పితృ సంబంధించిన దాంట్లోని అది అది తల్లిదండ్రుల యో తల్లిదండ్రుల ద్వారా ఇచ్చేటువంటిది తానే ఇస్తుంది దేవత సంబంధించిన అనుగ్రహము మరియు పితృదేవత సంబంధించిన అనుగ్రహాన్ని ఇచ్చేటువంటిది కూడా అమ్మవారే అని చెప్పబడింది శాస్త్రంలో కాబట్టి ఏమిటి మీకు పితృదేవతా సంబంధంగా వచ్చేటువంటి అనుగ్రహం ఏదైతే ఉందో ఆగిపోయింది ఇక్కడ మీకు అప్పుడు ఏం చేయాలి సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయాలి హృదయ పఠనం చేయాలి సూర్యుడికి అర్ఘ్యం వదులుతూ ఉండాలి అప్పుడు కానీ మీకు పితృదోషం పోదు అదేవిధంగా మీరు శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి ఇక సర్పదోషం మీకు వీలైతే కనుక మీకు సర్పదోషం ఉందని అసలు ఎట్లా తెలుస్తుంది మీకు లైఫ్లో చాలా అప్ అండ్ డౌన్స్ వస్తాయండి పుట్టాము పుట్టినప్పటి నుంచి పుట్టగానే అనారోగ్యం సరే అక్కడ అయిపోయింది లైఫ్ చదువు దగ్గరికి వెళ్ళేసరికి చదువులో సరిగ్గా శ్రద్ధలు పెట్టలేకపోవడము చదువు సరిగ్గా లేకపోవడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి సరే అక్కడ అయిపోయింది ఉద్యోగం దగ్గరికి వచ్చేసరికి సెటిల్మెంట్ సరిగ్గా లేదు అక్కడ అయింది వివాహం చేసుకుందాం అనుకునేసరికి సరైనటువంటి భర్త లేదు సరైన భార్య రాలేదు అతనికి ఆమెకు కావచ్చు అతనికి కావచ్చు ఇన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి ఎందుకు సర్పము సర్పములా వెంటాడుతుండే ఎప్పుడేదో భయం అమ్మో ఇప్పుడు నేను వివాహం చేసుకుంటే ఎలాంటి వాళ్ళు వస్తారు నా లైఫ్లో నేను ఇలాంటి ఇబ్బంది చూశాను ఇప్పుడు ఎలాంటి పార్ట్నర్ వస్తారు ఈ భయం మిమ్మల్ని వెంటాడుతుంది బికాజ్ ఆఫ్ సర్పం కదా మరి దీనికి ఏమిటి భయపడుతూ కూర్చోవాలా ఏమీ భయపడకండి సింపుల్ సింపుల్ అంటే సింపుల్ ఎలాగా మీరు ఒక మంత్రం చేస్తుండండి రెగ్యులర్గా అది అంటే సర్పదోషానికి అద్భుతమైనటువంటి మంత్రం ఒకటే ఓం ధుమ్ దుర్గాయ నమ అనే నామస్మరణ చేస్తూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయడమే దీన్ని మించినటువంటి మంత్రం మరొకటి లేదు ఎందుకంటే రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న దాని చుట్టూ చేస్తే ఇంకా మంచిది బ్రహ్మ విష్ణు రుద్రులు ఉంటారు అంటే మీ యొక్క పుట్టుకు దగ్గర నుంచి మీ ఎండింగ్ వరకు జరిగేటువంటి ప్రతి దాన్ని ఆ యొక్క భగవత్ స్వరూపము మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది ఆ మాయలో పడకుండా చేస్తుంది మరి ఇక్కడ మీకు దేవతా శాపం ఉంది అప్పుడేం తెలుస్తుంది ఎట్లా తెలుస్తుంది మీకు దేవతా షాపం ఉందని మీ జాతకం లేదు కానీ ఎట్లా ఐడెంటిఫై చేయాలి దాన్ని ఒకటే ప్రశ్న ద్వారా ఐడెంటిఫై చేయొచ్చు దట్ ఈస్ డిఫరెంట్ థింగ్ కానీ నాకు ఏ క్లూ లేదని అసలు ఎట్లా కనిపెట్టాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు ఎన్ని పూజలు చేసినా మీకు ఫలించ దేవతా శాపం ఉంటాయి చాలామంది అంటుంటారు ఏమండి నేను పలానా టెంపుల్కి వెళ్ళిపోయాను పలానా క్షేత్రానికి వెళ్ళిపోయాను ఓ పలానా హోమం చేసేసాను చెండీ చేసేసాను లేకపోతే నేను బగలాముఖి చేసేసాను ఓ చెప్పేస్తుంటారు కానీ ఒక్కటి ఫలించదు ఎందుకు అంటే నువ్వు పూర్వజన్మల్లో గుర్తుపెట్టుకోండి బాగా దేవుళ్ళు లేడని ఆల్రెడీ పూజించేవాడిని హేళన చేయడము ఆల్రెడీ భక్తుణ్ణి ఇబ్బంది పెట్టడం ఇట్లాంటివి చేసి ఉంటావు అందుకని ఈ జన్మలో దేవతా శాపం ఏర్పడుతుంది అంటే నీ పన్ను చేసుకుంటే వెళ్ళిపోతే ఎప్పుడు భగవంతుడు ఏమంటారు దేవుడు భగవంతుని తిట్టినా సరే ఏమంటండి గుర్తుపెట్టుకోండి అంటే చిన్నపిల్లల్ని చూసినట్టే చూస్తారు కానీ భగవంతుని నమ్ముకున్న వాడిని మనం కనుక ఇబ్బంది పెట్టి వాడిని గెలికి చేశాము అంటే భగవంతుడు ఊరుకోడు కాబట్టి ఏంటంటే నిజమైనటువంటి వాడిని ఏదో వేషాలు వేసుకొని ఇబ్బంది పెట్టేవాడి గురించి మాట్లాడట్లే పైకి మాత్రం భగవద్భక్తుళ్ళాగా లోపల మాత్రం వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి వాడిని నువ్వు ఇబ్బంది పెట్టిన భగవంతుడు మెచ్చుకుంటాడు కానీ నిజమైనటువంటి భక్తుడిని కనుక మనం ఇబ్బంది పెట్టాము ఆ వ్యక్తిని అంటే అది దేవతా శాపం కింద మారుతుంది అప్పుడు ఏం చేయాలంటే ఓం హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే నామం ఉంటుంది అది రెగ్యులర్గా చాంటింగ్ చేసుకుంటే కానీ మీరు ఇప్పుడు నిత్య దేవతారాధన ఇంట్లో చేస్తున్న టెంపుల్స్కి వెళ్తున్నా అప్పుడు మీకు అది ఫలించదు అంటే ఏంటి ఇవి ఫలించాలంటే ఈ మంత్రం చేసుకోవాలి ఇది చేసుకోకుండా మీరు ఎన్ని టెంపుల్స్కి వెళ్ళినా ఏం చేసినా ఫలించదు దీన్నే దేవతా శాపం అంటారు దేవతాశాపము చాలా అంటే చాలా జాగ్రత్తగా దాన్ని క్లియర్ చేసుకోవాలి ఈ మంత్రం చేసుకొని ఎందుకంటే అసలు దేవతాశాపం ఉన్న వాళ్ళకి మరొక రోగం కూడా వస్తుంటుందండి ఏమిటందంటే ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ అంటారు మీకు తెలిసే ఉంటుంది అంటే మీ ఇమ్యూనిటీయే మీద దాడి చేస్తుంది మిమ్మల్ని కాపాడాల్సినటువంటిది మిమ్మల్ని దాడి చేస్తుంది అంటే ఏమిటి మనల్ని కాపాడాల్సిన భగవంతుడే మనకి సాకారం చేయకుండా ఉంటారు దాన్ని ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ అంటారు అది అది అవుతుంది ముఖ్యంగా ఈ దేవతా శాపంలో జూపిటర్ పాడైపోతాడు చాలా కేసెస్లో జూపిటర్ ఎప్పుడైనా పాడేయంటే జూపిటర్ అంటే ఏమిటి గురుత్వాకర శక్తి మనకు చూడండి భూమి మీదకి ఏదైనా ఒక శకలం వస్తుందంటే గురువు తన వైపు లాగేసుకుంటాడు ఈ భూమిని కాపాడేటువంటి దాంట్లో అలా ఉంటుంది కాబట్టి ఇవి చేసుకోండి లలిత అమ్మవారి యొక్క నామస్మరణ చేయండి నాకు నాకువేమీ తెలియవు లలిత అమ్మవారిని నమ్ముకోండి ఉదయం సాయంత్రం లలిత అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేసుకోండి అమ్మ నాకు ఇవేమీ తెలియదు పాపము పుణ్యము ఇవేమీ నాకు తెలియవు నేను ఏదో అజ్ఞానం ఏదో చేసి ఉంటాను కానీ నా జన్మ ఇప్పుడు నేను మారడానికి నీ పాదాలు పట్టుకున్నాను నేను నిన్నే నమ్ముకుంటున్నా నువ్వు తప్ప నాకు మరొక ఇది లేదనుకో మీ పని మీరు ధర్మంగా చేసుకుంటూ పోండి ఖచ్చితంగా మీరు విజయాన్ని పొందుతారు శ్రీమాత